అభివృద్ధి సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేసి ఓట్లడిగే ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ అని ప్రజలు ఆదరించారని ZPTC Anil Reddy, MPP Lakshmidevi, JS మండల కన్వీనర్ మాదాసు యజ్ఞభవన్, మండల పార్టీ అధ్యక్షుడు కృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా కలువాయిలోని ఉమామహేశ్వర కళ్యాణ మండపంలో జరిగిన వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నమూనా చెక్కులు లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సంక్షేమ పథకాలే వైఎస్ఆర్సీపీ గెలుపునకు శ్రీరామ రక్ష అన్నారు. వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతలో భాగంగా మండలంలో 2383 మంది లబ్ధిదారులకు 4.47 కోట్ల లబ్ధి చేకూరిందని వివరించారు.
మనం చేసిన మంచి మీద మనం నమ్ముకోవాలా? మనం ఈ మంచి చేసామని అదే మాట చెప్తున్నాడు. వాళ్ళు వీళ్ళు అని ఆయన మాట్లాడట్లేదు. ఇంకోటి కావాలా, ఇంకోటి కావాలా, నాకు ఇంకోటి తిరగాల్సిన అవసరం లేదు. నేను చేసిన మంచి మీ ఇంటికి వస్తే మీ ఇంట్లో నా వల్ల మంచి జరుగుంటే నన్ను మళ్ళీ ఎన్నుకోండి అంటున్నాడు ఆయన చెప్తున్నాడు. కానీ నేను ఒకటి చెప్తాను, ఆ మంచి మనకి కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డే కావాలి. ఎందుకంటే రకరకాల కథలు చెప్తారు, రంగురంగుల ప్యాంప్లెట్లు ఇస్తారు, ఎన్నో అబద్ధాలు చెప్తారు. మనకి చెప్పింది చేసేవాడు కావాలా, గాల్లో మాటలు చెప్పేవాళ్ళు కావాలా, మనం నిర్ణయించుకోవాలి ఈరోజు.
సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఎంత బాగా జరుగుతున్నా ఆయన కూడా రావాల్సింది రోజు, కానీ ఎలక్షన్ టైము అర్జెంట్ మీటింగ్ తిరుపతిలో ఉంది. యాక్చువల్గా ఆయన వస్తానని చెప్పారు, నిన్న మార్నింగే క్యాన్సిల్ అయ్యి ఆయన తిరుపతికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే ఆయన కూడా వచ్చిండు. మనకు ఇద్దరు అభ్యర్థులు పోటీ చేస్తారమ్మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి. ఒకరు వచ్చేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా మన నేదురుపల్లి రామకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి గారు. మొన్న వచ్చారు కలవాయికి, మీరు ఇద్దరిని కూడా చూశారు. ఇద్దరు కూడా మన ఎమ్మెల్యే గారి గురించి ముఖ్యమంత్రికి చాలా అనుకూలమైన వ్యక్తి, మనకు కావాల్సిన నిధులన్నీ కూడా తెచ్చి డెవలప్మెంట్ అంటే ఏదో చూపిస్తాననే వ్యక్తి మన రామకుమార్ రెడ్డి గారు. అదేవిధంగా మన తిరుపతి ఎంపీ గారి గురించి ఒక మాట చెప్పుకుంటే అమ్మా, తిరుపతిలో మనం ఎన్నో ఇన్స్టిట్యూట్స్ కానీ, హాస్పిటల్ కానీ, రైల్వే బ్రిడ్జెస్ కానీ, రోడ్స్ కానీ ఈ 2.5 సంవత్సరంలో తెచ్చిన ఘనత మన ఎంపీ గురుమూర్తి గారి. కాబట్టి ఈ జోడీ బాగుంటుందమ్మా. ఎమ్మెల్యేగా రామకుమార్ రెడ్డి గారు, ఎంపీగా గురుమూర్తి గారు, మనం కూడా అభివృద్ధి పదంలో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మనం ఈరోజు ఇది రామ్ కుమార్ రెడ్డి గారు చెప్పిన మాట అమ్మా, కొలువాయి మండలంలో మట్టి రోడ్డు అనేది లేకుండా ఏ ఇంటి దగ్గర కూడా సిమెంట్ రోడ్డు వేసేదానికి ఆయన తప్పకుండా చర్యలు తీసుకుంటానని ఆయన మాట చెప్పడం జరిగింది. ఇంకా కూడా మనం డెవలప్ చేసుకోవాలా. ఆ విధంగా చెప్పిన వ్యక్తి రామ్ కుమార్ రెడ్డి. నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మీకు సేవ చేస్తాను. సమన్వయకర్తగా సంవత్సరం రోజులుంటేనే ఇంత చేసి చూపించాను. ఇంకా నాకు 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఇవ్వండి. ఈ అవకాశాన్ని పురస్కరించుకొని మీ అందరికీ కూడా డెవలప్మెంట్ అంటే ఏదో చూపిస్తానని చెప్తున్నారు.